చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. తెలంగాణ జీకేకి సంబంధించి తెలంగాణ సంస్కృతి, వాళ్ళ యొక్క సంప్రదాయాలు, దాని గురించి అయితే మనం బిట్స్ చూద్దాము. సో ఇది కంపల్సరీగా ఒక బిట్ అయినా వస్తుంది కంపల్సరీగా. సో చూస్తూ ఉండండి. ఇప్పటిదాకా నా వీడియో చూస్తున్న వాళ్ళకి, అలాగే లైక్ చేస్తున్న వాళ్ళు, షేర్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. సో తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల గురించి అయితే మ్యాక్సిమం బిట్స్ అయితే చేశాను, చూస్తూ ఉండండి. సో వీడియోలోకి వెళ్తే తెలంగాణలో గోందుల తెగకి సంబంధించి గోందుల దేవత ఎవరు అని చెప్పి ఇచ్చారు. పేరేంటి అంటే అక్కీపేస్. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే పరదానులు ఎవరి ఇతిహాసాలను వృ- వృత్తాంతాలుగా చెప్పుకొని పాటలు పాడుతూ ఉంటారు. పరదానులు గోందుల యొక్క వృత్తాంతాలను, ఇతిహాసాలను పాటలు పాడుతూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఎవరివి అంటే గోందులు అని గుర్తుపెట్టుకోండి, గోందుల తెగ వారివి. నెక్స్ట్ బిట్ ఇంపార్టెంట్ అండి. ఆంధ్రప్రదేశ్లో లంబాడి తెగ వారిని షెడ్యూల్ తెగలుగా గుర్తించినటువంటి ఇయర్ ఏది అని చెప్పి ఇచ్చారు. సో పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం లంబాడీలను షెడ్యూల్ తెగగా గుర్తించింది ఆంధ్రప్రదేశ్. దండారి పండుగ, దండారి పండుగ అనేది ఏ తెగవారు ముఖ్యంగా జరుపుకుంటారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి గోండులు. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే తెలంగాణ పాటలు పాడుతూ భిక్షాటం చేసేటువంటి వారు ఎవరు? తెలంగాణలో పాటలు పాడుతూ భిక్షాటం చేసేటువంటి వారు మాతంగి వారు అనమాట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్ లంబాడి తెగ వారికి ఇంకొక పేరు ఏంటి అని అడిగారు. సో సుగాలి లేదా బంజారా, ఈ రెండు వాళ్ళ పేరు అనమాట. సుగాలి లేదా బంజారా అని లంబాడీలను కూడా పిలుస్తారు. నెక్స్ట్ బిట్టు తెలంగాణలో చెంచులు తెగవారు ఏ జిల్లాలో ఎక్కువగా నివసిస్తారు? చెంచులు అనేటువంటి తెగవారు తెలంగాణలో నాగర్ కర్నూలులో అయితే ఎక్కువ నివసిస్తారండి. ఈ బిట్ ఇస్తారేమో చూడండి, నాగర్ కర్నూలు. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే చెంచుల యొక్క ఆవాసాలను ఏమని పిలుస్తారు? పెంట అని పిలుస్తారు. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే తెలంగాణలో భౌగోళిక గుర్తింపు పొందినటువంటి తరీస్ ఏ ప్రాంతానికి చెందింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి వరంగల్ అండి. వరంగల్లో తరీస్ అనేటువంటి ప్రాంతము భౌగోళిక గుర్తింపు అయితే పొందింది. బిట్టు తెలంగాణలో చందంపేట అనేది దేనికి ప్రసిద్ధి? తెలంగాణలో చందంపేట అనేది ముత్యాలకు ప్రసిద్ధి అండి, బాగా గుర్తుపెట్టుకోండి, ముత్యాలకు ప్రసిద్ధి. నెక్స్ట్ బిట్టు తెలంగాణ రాష్ట్రం యొక్క హస్తకళ అభివృద్ధి సంస్థ లోగో ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో వచ్చేసరికి గోల్కొండ. నెక్స్ట్ బిట్టు మేట్పల్లి దేనికి ప్రసిద్ధి అని చెప్పి ఇచ్చారు. సో ఖాదీ బట్టలు, ఖాదీ బట్టలకు ప్రసిద్ధి ఏంటి అంటే తెలంగాణలో మేట్పల్లి. నెక్స్ట్ బిట్టు శిల్పారామము దేనికి ప్రసిద్ధి? కంచు ప్రతిమలకి ప్రసిద్ధి అండి. శిల్పారామం కంచు ప్రతిమలకి ప్రసిద్ధి. నెక్స్ట్ బిట్టు డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ అనేది ఎక్కడ ప్రసిద్ధి? ఆదిలాబాద్లో ప్రసిద్ధి. ఆదిలాబాద్లో ప్రసిద్ధి చెందిన క్రాఫ్ట్ ఏంటి అంటే డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్. నెక్స్ట్ బిట్టు తేన్సు నృత్యం తెలంగాణలో ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు అంటే రాజుగోండు. రాజుగోండు అనేటువంటి తెగవారు తేన్సు నృత్యాన్ని అయితే తెలంగాణలో చేస్తారు.
చందు భాగ చిందు భాగవతం అనేది దేనికి ప్రసిద్ధి? చిందు భాగవతము అనేది గ్రామీణ వినోదాన్ని పౌరాణిక ఇతిహాసాలలో కట్ కళ్ళ కట్టినట్టు ప్రదర్శిస్తారనమాట ఈ చిందు భాగవతం అనే దానిలో. నెక్స్ట్ చిందు భాగవతం నృత్య రూపం పేరు పొందినటువంటి మహిళ ఎవరు అంటే చిందు ఎల్లమ్మ. చిందు భాగవతంలో నృత్యంలో పేరు పొందిన మహిళ చిందు ఎల్లమ్మ. ఒగ్గు కథ అంటే ఏంటి? ఒగ్గు కథ అంటే ఒగ్గు అనేటువంటి వాయిద్యంతో చేర్పేటువంటి కథని ఒగ్గు కథ అని అంటారు. Monkey of the Kings, the monkey of kings అనే ఒగ్గు కథ ఎవరు రచించారు అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి డాక్టర్ కుమారస్వామి. గుర్తుపెట్టుకోండి, బిట్టు కూడా రావచ్చు, డాక్టర్ కుమారస్వామి. నెక్స్ట్ జానపద కళా బ్రహ్మ అనే బిరుదు ఎవరికి కలదు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి మిద్దె రమణ. మిద్దె రమణకి జానపద కళా బ్రహ్మ అనేటువంటి బిరుదు కలదు. యక్షగానానికి పుట్టినిల్లు అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి కర్ణాటక. కర్ణాటకని యక్షగానానికి పుట్టినిల్లుగా అయితే పిలుస్తారు. తెలంగాణ యక్షగాన పితామహుడు ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో తెలంగాణ యక్షగాన పితామహుడు చెరివిరాల భాగయ్య. చెరివిరాల భాగయ్య ఎవరండి? తెలంగాణ యక్షగాన పితామహుడు. తెలంగాణ యక్షగానానికి ప్రసిద్ధి చెందినటువంటి రాష్ట్రం ఏది అంటే పుట్టినిల్లు అనగా చెప్పే రాష్ట్రం ఏది అంటే కర్ణాటక. తెలంగాణ యక్షగానానికి ప్రసిద్ధి ఎవరు పితామహుడు ఎవరు అంటే చెరివిరాల భాగయ్య. తెలంగాణకి చెందిన అల్లూరి అయోధ్య రామయ్య రాసినటువంటి బుర్రకథ ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి నైజాం విప్లవం అనమాట. నైజాం విప్లవం రాసింది ఎవరు అంటే తెలంగాణకి చెందిన Alluri Ayodhya Ramayya. Next bit silver filigree కళ అంటే ఏంటి? సిల్వర్ ఫిలిగ్రీ కళ అంటే వెండి తీగతో రకరకాల బొమ్మలు తయారు చేయటము, అలాగే జాలలు తయారు చేయటం అనమాట. నెక్స్ట్ బిట్టు పోచంపల్లి చీరలకి ఏ సంవత్సరం భౌగోళిక గుర్తింపు లభించింది అని చెప్పి ఇచ్చారు. పోచంపల్లి చీరలకి రెండు వేల ఐదో సంవత్సరంలో భౌగోళిక గుర్తింపు అయితే లభించింది. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే పెంబర్తి హస్తకళను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్ళినటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పి ఇచ్చారు. పెంబర్తి హస్తకళను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళింది ఐలాచారి. బిట్టు చెర్వేల ప్రోల్ పెయింటింగ్ కళాకారులను ఏమని పిలుస్తారు? చెర్వేల ప్రోల్ పెయింటింగ్ కళాకారులను నకాషి అని పిలుస్తారు. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే తెలంగాణ అమర్నాథ్ జాతర అని ఏ జాతరను పిలుస్తారు? నల్లేశ్వరం జాతర. తెలంగాణ అమర్నాథ్ జాతరని నల్లేశ్వరం జాతరలో పిలుస్తారు. నెక్స్ట్ తెలంగాణ తిరుపతి అని ఏ జాతరని పిలుస్తారు? కురుమూర్తి జాతర. కురుమూర్తి జాతరని తెలంగాణ తిరుపతి అని పిలుస్తారు. నెక్స్ట్ బిట్ నాగోబా జాతరలో చేసేటువంటి నృత్యం ఏంటి అంటే గుస్సాడి నృత్యం. గుస్సాడి నృత్యం నాగోబా జాతరలో చేస్తారండి. నెక్స్ట్ యాదవులు జరుపుకునేటువంటి పండుగ ఏంటి? యాదవులు జరుపుకునే ప్రముఖ పండుగ సదర్ పండుగ. నెక్స్ట్ బంజారా వారు జరుపుకునేటువంటి పండుగ ఏంటి అంటే తీజ్ పండుగ. బంజారా వారు అంటే తీజ్ పండుగ. ఇప్పటిదాకా వీడియోలో ఒక బిట్టు బిర్ర బుర్రకథ గురించి అయితే మిస్ అయిందండి. సో బుర్రకథకు సంబంధించి వాళ్ళని ఏమని పిలుస్తారు అంటే ఆ తెగవారిని జంగములు అని పిలుస్తారు. యాక్చువల్గా అది రాయాలి అక్కడ, కానీ ఫేమస్ అయినటువంటి వ్యక్తి పేరు పడింది షేక్ నజీర్ అని. షేక్ నజీర్ బుర్రకథలు చెప్పడంలో గొప్పవాడు. అలాగే బుర్రకథను చెప్పేటువంటి వారిని ఏమని పిలుస్తారు అంటే జంగములు అని పిలుస్తారు. సో ఇప్పటిదాకా నేను చేస్తూ వస్తున్నాను వీడియోని. సో లైక్ చేస్తున్న వాళ్ళు, షేర్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks. Use అవుతుంది, షేర్ చేయండి. ఇప్పుడు డిఎస్సి రాస్తున్న వాళ్ళు కానీ, టెట్ రాస్తున్న వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా చాలా యూజ్ అవుతుంది. సో షేర్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి.